నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Visakhapatnam నగరంలో అభయాంజనేయ స్వామి వారి ఆలయాన్ని అధికారులే కూల్చివేశారంట. కనీసం ఆలయ కమిటీకి నోటీస్ ఇవ్వకుండా, వితౌట్ నోటీసు ఆ దేవాలయాన్ని పడగొట్టేశారంట. మరి అక్కడ దేవాలయం ఎక్కడున్నది? బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విష్ణుకుమార్ రాజు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ఉందంట. మరి బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఆ దేవాలయ పరిరక్షణ కోసం ఆయన ఎందుకు ప్రయత్నం చేయలేదు? ఆ దేవాలయం కట్టి ఇరవై సంవత్సరాలు అయిందంట. ఈరోజు నిర్మాణంలో ఉన్నటువంటి ఆలయం కాదు, ఇరవై సంవత్సరాల క్రితం ఆ దేవాలయాన్ని నిర్మించారు. అక్కడ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నిర్వ నిర్వహిస్తున్నారు స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి. మరి అటువంటి దేవాలయాన్ని ఎందుకు పడగొట్టేశారు? ప్రభుత్వ అధికారులు సరైనటువంటి సమాధానం కూడా ఇవ్వలేదంట. ఒకవేళ అక్కడ ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఏం చేయాలి? ఆ కా కమిటీతో, ఆలయ కమిటీ వారితో సంప్రదించి దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొక ప్లేస్ని చూపించి అక్కడ దా ఆలయాన్ని నిర్మించిన తర్వాత అప్పుడు స్వామివారిని అక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఉంటే అందరూ మనము ప్రభుత్వాన్ని అభినందించేవారు, మున్సిపల్ అధికారులను అభినందించేవారు. అలా చేయకుండా ఒకరోజు రాత్రి రాత్రి వచ్చి పడగొట్టేస్తే దీన్ని ఏమనాలి? అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఊరు బయట కొన్ని దేవాలయాలలో సంఘ సంఘ విద్రోహ శక్తులు కావాలనో పోకిరీలో ఎవరో కొంత రాష్ట్రంలో అలజడి సృష్టించాలని, విద్వే విద్వ విద్వేషాలు పెంచాలనే ఉద్దేశంతో విగ్రహాలకు నష్టం కలిగించినప్పుడు, డ్యామేజ్ చేసినప్పుడు ఎంత గోలగోల చేసేవారు. జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవ ముఖ్యమంత్రి కాబట్టి, ఆయన అన్యమత మతస్థుడు కాబట్టి, ముఖ్యమంత్రి కాబట్టి హిందూ దేవాలయాల మీద ఆయనకి నమ్మకం, విశ్వాసం లేదు, అందుకే విధ్వంసం జరుగుతున్నా చూస్తూ ఉంటున్నారని గోల గోల చేసేవారు పీఠాధిపతులు, సాధువులు వీళ్ళంతా కూడా. మరి ఇప్పుడు మనం మన హిందూ ముఖ్యమంత్రి కదా chandrababu నాయుడు గారు, అపార రాజకీయ అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఉన్నారు కదా, మరి ఆయన ప్రభుత్వమే కదా కూల్చివేసింది. మరి ఇప్పుడు ఈ అందులోనూ మళ్ళీ డిప్యూటీ ముఖ్యమంత్రి సనాతన ధర్మ పరిరక్షణ కోసమే కదా సనాతని సనాతని, మరి ఆయన మరి స్పందించాలి కదా. సనాతన ఇది హిందూ దేవాలయాలు కూల్చివేయటం సనాతన ధర్మ పరిరక్షణ కిందకు వస్తుందా? chandrababu నాయుడు గారు ప్రభుత్వంలో ఏ దేవాలయాలు కూల్చివేసినా అది సనాతన ధర్మ పరిరక్షణ కోసము, ప్రజల క్షేమం కోసం అయి ఉంటుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఎవరైనా ఆకతాయిలు ఇలా చేస్తే, దుండగులు, కొంతమంది తెలియని దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు కూల్చివేస్తే, డ్యామేజ్ చేస్తే అది హిందూ వ్యతిరేకం. ఇది ప్రచారం ఉంది మన ఆంధ్రప్రదేశ్లో.
మరి మొన్నే జరిగింది కదా ఆంధ్రప్రదేశ్లో ఒక మీటింగు, ఆలయ హిందూ ఆలయ పరిరక్షణ సింహ సింహగర్జన. మరి ఆలయం కూల్చివేశారు కదండి. అక్కడ మాట్లాడినటువంటి పీఠాధిపతులు ఉన్నారు, గురువులు ఉన్నారు, సాధు సత్పురుషులు ఉన్నారు. మీరందరూ ఒకసారి స్పందించండి. ఈ దేవాలయం ఎందుకు పడగొట్టేశారో మాట్లాడండి. ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మీరు? ఎవరికి మేలు చేయలేనప్పుడు గోలగోల చేశారు, ఇప్పుడు ఎవరికి నష్టం జరుగుతుందని మీరు మౌనం వహించారు. నిజంగా మీకు హిందూ ధర్మం మీద, హిందూ మతం మీద విశ్వాసము, నమ్మకం ఉంటే ధైర్యంగా వచ్చి తప్పు ఎవరు చేసినా దాన్ని ఖండించాలి, దాన్ని ప్రొటెక్ట్ చేయాలి కదా. అసలు భారతీయ జనతా పార్టీ ఏం చెప్పుకుంటుంది? హిందూ ధర్మం కోసం, హిందూ మతం పరిరక్షణ కోసమే మా పార్టీ ఉందని చెప్పుకుంటారు కదా. హిందూ హిందూ మతం కోసమే మీరు, హిందూ మతానికి మీరు బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకుంటారు కదా. మరి ఆలయాలు మీ నియోజకవర్గంలో, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ఒక అభయాంజనేయ స్వామి వారి దేవాలయాన్ని కూల్చివేస్తే మీరు ఎందుకు స్పందించట్లేదు? ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయటం లేదు? ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శించటం లేదు? ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు. ఇటువంటి భావాలు ఇటువంటి ఉన్నట్లయితే ఉన్నట్లయితే రాష్ట్రానికి ఎప్పుడూ మంచి చేయదు. మంచిని మంచి అని చెప్పండి, చెడుని చెడు అని చెప్పండి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ మంచి ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది. మరిన్ని వార్తా విశ్లేషణతో S R nine T V Telugu.